పూణే లోనావాలా ప్రాంతంలో భుషి డ్యాం సమీపంలోని జలపాతంలో కొట్టుకుపోయిన పిల్లల కోసం గాలింపు కొనసాగుతోంది. ఆదివారం జలపాతం వద్ద ఒక కుటుంబానికి చెందిన ఐదుగురు రాళ్లపై నిలబడి ఎగువ నుంచి వస్తున్న నీటిని చూస్తున్నారు. సరిగ్గా అదే సమయంలో ఒక్కసారిగా జలపాతం ఉధృతి పెరిగి ఐదుగురు కొట్టుకుపోయారు. జోరు వర్షాలకు భారీ స్థాయిలో వరదలు రావడంతో అంతా చూస్తుండగానే నిమిషాల్లో వారంతా కొట్టుకుపోయారు. వారిని కాపాడేందుకు ఇతర పర్యాటకులు చేసిన ప్రయత్నం ఫలించలేదు. వెంటనే గాలింపు చేపట్టిన సహాయ బృందాలు జలాశయం దిగువ భాగంలో మూడు మృతదేహాలను వెలికితీశాయి. ముప్పై ఆరేళ్ల షాహిస్టా లిఖాయత్ అన్సారీ, పదమూడేళ్ల అమీమా ఆదిల్ అన్సారీ, ఎనిమిదేళ్ల ఉమేరా ఆదిల్ అన్సారీల మృతదేహాలను వెలికితీశారు. మిగిలిన ఇద్దరు పిల్లలు నాలుగేళ్ల అద్నాద్ అన్సారీ, ఎనిమిదేళ్ల మరియా అన్సారీ కోసం గాలింపు కొనసాగుతోంది. ఆదివారం రాత్రి చీకటి పడడంతో గాలింపు నిలిపివేసిన పోలీసులు, నేవీ డైవర్స్, ఇతర సహాయ సిబ్బంది సోమవారం ఉదయాన్నే స్పీడ్ బోట్ల సాయంతో జలాశయం దిగువ భాగంలో గాలింపు చేపట్టారు. పూణే సమీపంలోని సయ్యద్ నగర్కు చెందిన పదహారు పదిహేడు మంది కుటుంబ సభ్యులు ఒక ప్రైవేటు బస్సులో లోనావాలాకు సరదాగా గడిపేందుకు వెళ్లారు. వారిలో అన్సారీ కుటుంబ సభ్యులు భూషీ డ్యాం సమీపంలోని జలపాతం వద్దకు వెళ్లి ఉధృతిలో కొట్టుకుపోయారు.